మంత్రి గారు.
పార్లమెంట్ స్థానానికి మరొక కొత్త వ్యక్తికి అవకాశం ఇద్దాం. ఏదైతే ఈ రాష్ట్రంలో గతంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఏనాడు లేని విధంగా, ఎవరు కూడా చేయని విధంగా ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాల వారందరికీ కూడా, దళితులు కానివ్వండి, వెనుకబడిన వర్గాల వారు కానివ్వండి, వారందరికీ కూడా ఆర్థికంగా సామాజికంగా అన్నీ కూడా ఈ సమాజంలో సమాన హక్కులు కల్పించడం మాత్రమే వారికి మనం ఏదో సేవ చేసినట్టు కాదు. దళితులకు కానీ బీసీ వర్గాల వారికి కానీ రాజ్యాధికారంలో వారికి కూడా భాగస్వామ్యం కలుగజేస్తేనే వారికి మనం సంపూర్ణమైనటువంటి బాధ్యతలు ఇచ్చినట్టు అవుతుంది, వారు ఇంకా అభివృద్ధి చేసినట్టు అవుతుంది, సమానమైనటువంటి గౌరవం వారికి ఇచ్చినట్టు అవుతుందని భావించినటువంటి ఏకైక నాయకుడు మన ప్రియతమ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నాయకులకు మాత్రమే ప్రజాధనాన్ని నిస్సిగ్గుగా లూటీ చేసేటువంటి నాయకులకు మాత్రమే అధికారంలో భాగస్వామ్యం ఇచ్చేటువంటి పరిస్థితులు గతంలో chandrababunaidu గారి హయాంలో మనమందరం కూడా చూసాం. ఎంత సిగ్గుచేటంటే గతంలో chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఆయన మంత్రివర్గంలో ఒక్క మైనారిటీకి సంబంధించి ఒక వ్యక్తికి కానీ, ఎస్టీ వర్గాల వారికి సంబంధించి కానీ ఒక్క మంత్రి పదవి కూడా ఇచ్చే ఆలోచన చేయలేదంటే దళితుల పట్ల, బీసీ వర్గాల వారి పట్ల, పేదవారి పట్ల chandrababunaidu గారికి ఎంత చులకన భావమో, ఉన్నత వర్గాల వారి పట్ల వారు చేసేటువంటి దోపిడీ పట్ల వారందరికీ కూడా chandrababunaidu గారికి ఎంత ప్రేమాభిమానాలు మనం అందరం కూడా చూసాం. గత ఎన్నికల్లో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, గత ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఎన్నికల ప్రచార సమయంలో ఏదైతే మేనిఫెస్టోలో ఆయన చెప్పినటువంటి మాటలు ఉన్నాయో, అభివృద్ధి కార్యక్రమానికి సంబంధించి, సంక్షేమ కార్యక్రమాలకి సంబంధించి అవన్నీ కూడా 100కి 100% మేనిఫెస్టోలో వచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చడం మాత్రమే కాకుండా మేనిఫెస్టోలో చెప్పినటువంటి మాటలు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ప్రజలకు చేసుకుని ఆ సందర్భంలో ఆయన ఇచ్చినటువంటి మాటలు కూడా ఎన్నో ఎన్నో వాగ్దానాలను నెరవేర్చినటువంటి నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నా. ఇటువంటి సందర్భంలో మనందరం కూడా గర్వించే విధంగా ఏదైతే ఆ అంబేద్కర్ మహాశయుడు తన రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచాడో ఈ సమాజంలో ఉన్నటువంటి వెనుకబడిన వర్గాల వారికి సంబంధించి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు వారందరికీ కూడా సమానమైనటువంటి హక్కులు, బాధ్యతలు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి ఏదైతే ప్రజల మధ్య వాగ్దానం చేశాడో అదేవిధంగా ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చడం మాత్రమే కాకుండా ఈ రాష్ట్రంలో వెనుకబడిన వర్గాల వారందరికీ కూడా రాజ్యాధికారంలో భాగస్వాములు చేస్తూ వారందరూ కూడా సగర్వంగా తల ఎత్తుకునే విధంగా చేసినటువంటి నాయకుడు మన నాయకుడు అన్న విషయాన్ని మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఆ కార్యక్రమంలో భాగంగానే కోటగిరి శ్రీధర్ గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారి వద్దకు వెళ్ళి ఈసారి మనం మీ ఆశయాలకు అనుగుణంగా మీరు నెరవేర్చినటువంటి ఆ అంబేద్కర్ మహాశయుడి ఆశయాలకు అనుగుణంగా వెనుకబడిన వర్గాల వారికి సంబంధించిన ఒక నాయకుడికి ఇక్కడ మనం అవకాశం ఇద్దామని ఆయన సూచించిన వెంటనే ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని వెంటనే ఆమోదించి అప్పటికే ఆ కార్యక్రమాల అమలు పట్ల రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి ఆ ప్రక్రియలో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు అందిస్తూ వస్తున్నటువంటి మన గౌరవ మంత్రివర్యులు కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారి తనయుడైనటువంటి కారుమూరి సునీల్ కుమార్ గారిని మన ఏలూరు పార్లమెంటు నూతన అభ్యర్థిగా ఈరోజు ఆయన ప్రకటించడం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వెనుకబడిన వర్గాల వారందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఎంత నిజాయితీతో, చిత్తశుద్ధితో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వెనుకబడిన వర్గాల వారందరికీ కూడా ప్రాధాన్యత ఇస్తూ, గౌరవిస్తూ అందరూ గర్వపడేలా ఆయన ముందుకు వెళ్తా ఉన్నారు. మనకందరికీ కూడా అర్థమవుతోంది. అదేవిధంగా మరి ఈ వేదికను అలంకరించినటువంటి ఇతర వైఎస్
Please subscribe Dot News.